Hi, this is Priya. Welcome to VN Voice of Nation. తెలంగాణలోనే ప్రసిద్ధిగాంచిన శివక్షేత్రాలలో బీరంగూడ మల్లికార్జున స్వామి ఆలయం ఒకటి. మహాశివరాత్రిని పురస్కరించుకుని ఆలయం ముస్తాబయ్యాయి. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడలో శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి ఆలయం శివరాత్రి ఉత్సవాలకు ఘనంగా ముస్తాబైంది. ఈ ఆలయాలకు ప్రతి ఏటా శివరాత్రి ఉత్సవాలకు సుమారు 6 నుండి 7 లక్షల మంది హాజరవుతూ ఉంటారని, ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ సంఖ్యలో హాజరయ్యే అవకాశం ఉందని, వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా వివిధ ప్రాంతాల నుండి రవాణా సౌకర్యం, భోజన వసతి, మెడికల్ క్యాంపులు, చలువ పందిళ్లు, మరుగుదొడ్డి, నీటి వసతులు వంటి సౌకర్యాలు ఆలయ ఈవో శశిధర్ రెడ్డి ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఆలయం 6వ శతాబ్దంలో భృగు మహర్షి తన తపస్సు శక్తినంతా ధారపోసి ఈ ఆలయం నిర్మించబడిందని, శ్రీశైలం మహాక్షేత్రాన్ని సందర్శించక స్తోమత లేని భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుని అంతటి అనుభూతిని పొందవచ్చునని, ఇక్కడి నుండి శ్రీశైలం క్షేత్రానికి ఒక సొరంగ మార్గం కూడా ఉన్నట్టు ఆనవాలు ఉన్నాయి అని ఆలయ ప్రధాన అర్చకులు ప్రహ్లాద శర్మ తెలిపారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి దేవాలయం ఇది. ఇది అమీన్పురం మండలంలోనిది. సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి దివ్యమైన, భవ్యమైన, చారిత్రకమైనటువంటి దేవాలయము. ఈ దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా వైభవంగా జరుగుతాయి. ఇది ఉత్సవాలు 7/3/2024 గురువారం నుండి 11/3/2024 సోమవారం వరకు ఉత్సవాలు జరుగుతాయి. దీంట్లో ప్రధానంగా 7వ తేదీ నాడు కలశ స్థాపనతో ప్రారంభమయ్యి చక్కగా ఉత్సవాలన్నీ కూడా ప్రారంభింపబడతాయి. బ్రహ్మోత్సవాలు ఇవి 5 రోజులు జరుగుతాయి. దీంట్లో భాగంగా మహాశివరాత్రి ఉత్సవాలు 2 గంటలకు ఉదయం మహాన్యాసపూర్వకంగా ప్రారంభమై చక్కగా స్వామివారిని అలంకరించి ఇంకా అలా కంటిన్యూ భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి దర్శించుకుంటూ వెళుతూ ఉంటారు. మహామంటపమునందు కంటిన్యూగా రుద్రాభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. అట్లా స్వామివారిని హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఓం నమఃశివాయ అంటూ భక్తులు దర్శించుకుంటూ వెళుతూనే ఉంటారు. అలా కంటిన్యూ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. తదనంతరం లింగోద్భవ సమయంలో రాత్రికి 12 గంటలకు అభిషేకం జరుగుతుంటుంది. తర్వాత మరో నాటి రోజు కళ్యాణోత్సవం జరుగుతుంది. అలాగే సాయంత్రానికి రథోత్సవం ఉంది. తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ వసంతోత్సవం ఉంటుంది. అట్లా కార్యక్రమాలు 5 రోజులు వైభవంగా జరుగుతాయి. చివరి రోజున పూర్ణాహుతితో కూడుకున్నటువంటి హోమ కార్యక్రమం ఉంటుంది. ఈ విధంగా స్వామివారికి 5 రోజుల ఉత్సవాలు కన్నుల పండుగగా వైభవంగా అధిక సంఖ్యలో విచ్చేస్తారు భక్తులు. ఇంకా ఇంకా భక్తులు విచ్చేసి దర్శించుకొని వెళ్తూ ఉంటారు. దానికి అన్ని విధాలుగా దేవస్థానం దేవాదాయ ధర్మదాయ శాఖ వారి తరఫున మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు శశిధర్ గారు చక్కగా కార్యక్రమాలకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని విధాలుగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాలకు అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని మీరందరూ చరితార్థులు కావాలి, భగవత్ కృపకు పాత్రులు అవ్వాలని మేము దేవస్థానం తరఫున కోరుకుంటున్నాం.